ఉన్న బస్సులన్నీ సభకు తీసుకెళితే ప్రయాణికులు, విద్యార్థులు, గ్రామీణ ప్రజలు నరకం చూస్తారని తెలిసి కూడా నా సభలే నాకు ముఖ్యమనే జగన్ తీరును ఏమనాలని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల్ని ఇబ్బంది పెట్టి వారి ప్రయాణాలకు విఘాతం కలిగించి తీసుకెళ్లే బస్సులతో మీ పార్టీ కోసం సొంత డబ్బా కొట్టడం అవసరమా జగన్ అని నిలదీస్తున్నారు. అధికార పార్టీకి రాజకీయ లక్ష్యమే ముఖ్యమనుకుందాం. మరి ఆర్టీసీ ఎండీ, సీనియర్ ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమలరావు అయినా ఇది సరికాదని ఎందుకు అడ్డు చెప్పడం లేదు? సీఎం అడిగినన్ని బస్సులు తరలించేసి అధికార పార్టీకి సాగిలపడాల్సిన పరిస్థితి ఎండీకి ఎందుకొచ్చింది? పేదలు, సామాన్యులు ఎవరైనా పెళ్లికో ఏదైనా వేడుకకో ఒక్క బస్సు కావాలని అడిగితే అది ఎన్ని కిలోమీటర్లు తిరుగుతుంది, ఎంతసేపు వేచి ఉండాలి తదితరాలన్నీ లెక్కించి మొత్తం సొమ్మంతా కట్టించుకున్నాకే ఆర్టీసీ అధికారులు బస్సు పంపుతారు. అధికార వైకాపా విషయంలో మాత్రం ఆర్టీసీ అధికారులకు ఈ నిబంధనలేవీ గుర్తురావడం లేదు. సీఎం జగన్ నిర్వహిస్తున్న సిద్ధం సభలకు వేలాది బస్సులు పంపిస్తున్నారు. ప్రయాణికులు నరకం చూస్తున్నా సరే జగన్ పాల్గొనే సభలే మాకు ముఖ్యమంటూ దాసోహమవుతోంది. ఈ బస్సులకు మొత్తం సొమ్ము ముందే తీసుకుంటున్నారా అంటే ఏ సభకు పంపిన బస్సులకు పూర్తిగా సొమ్ము రాబట్టలేదు. మూడు సభలకు పంపిన బస్సులకు వైకాపా నుంచి ఇంకా ఐదు కోట్ల బకాయిలున్నాయి. ఇవి వసూలు చేయకుండానే మేదరమెట్లలో జరిగే సభకు రెండు వేల ఐదు వందల బస్సులు పంపేందుకు సిద్ధమైపోయారు. వివిధ సామాజిక వర్గాల పేదలు ప్రయాణించే ఆర్టీసీ బస్సుల్ని వేల సంఖ్యలో తన సిద్ధం సభకు తీసుకెళ్లిపోతున్నారు. బాపట్ల జిల్లా మేదరమెట్ల వద్ద ఆదివారం వైకాపా సిద్ధం సభ నిర్వహిస్తోంది. దీనికి ఎలాగైనా పెద్ద సంఖ్యలో ప్రజల్ని బలవంతంగా తరలించి వైకాపాపై ఉన్న అభిమానంతో వచ్చేశారంటూ చూపేందుకు సిద్ధమవుతోంది. జన సమీకరణకు రెండు వేల ఐదు వందల బస్సులు కావాలంటూ వైకాపా పెద్దలు ఆర్టీసీ అధికారుల్ని కోరారు. ఇన్ని బస్సులు ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, కృష్ణా జిల్లాల నుంచి సర్దుబాటు చేయాలంటే పలు డిపోల పరిధిలో ఉండే డెబ్బై నుంచి ఎనభై శాతం బస్సులన్నీ పంపేయాల్సి ఉంటుంది. అయినా సరే బస్సులు ఇచ్చి తీరాల్సిందేనని వైకాపా నేతలు ఒత్తిడి చేస్తున్నారు. వివిధ జిల్లాల నేతలు ఇప్పటికే అధికారులకు ఫోన్లు చేసి ఏ ఏ జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాలకు ఎన్ని బస్సులు పంపాలో దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఇంటర్ పరీక్షలు జరుగుతున్నాయి. విద్యార్థులు ఇళ్ల నుంచి పరీక్షా కేంద్రాలకు వెళ్లేందుకు ఎక్కువగా ఆర్టీసీ బస్సుల్నే ఆశ్రయిస్తారు. శనివారం ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్ష, సోమవారం రెండో సంవత్సరం పరీక్ష ఉన్నాయి. ఈ మధ్యలో ఆదివారం రెండు వేల ఐదు వందల బస్సులు సిద్ధం సభకు తరలించబోతున్నారు. వివిధ జిల్లాల బస్సుల్ని సభకు ముందు రోజు సాయంత్రానికే పల్నాడు జిల్లాకు రప్పిస్తారు. ఆదివారం రాత్రి సభ ముగిశాక ప్రజల్ని వారి గ్రామాల్లో దించి మళ్లీ ఆ బస్సులు సొంత డిపోకు చేరేసరికి సోమవారం మధ్యాహ్నమైపోతుంది. అంటే శనివారం, సోమవారం కూడా ఇంటర్ పరీక్షల సమయంలో బస్సులు అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. ఇదే విషయాన్ని కొందరు ఆర్టీసీ అధికారులు వైకాపా పెద్దలకు చెప్పినా సరే అవేమీ పట్టించుకోకుండా రెండు వేల ఐదు వందల బస్సులు ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నట్లు తెలిసింది.
భీమిలి, దెందులూరుల్లో జరిగిన సిద్ధం సభలకు పంపిన బస్సులకు ఆర్టీసీకి నలభై లక్షల వరకు ఇవ్వాలి. రాప్తాడు సభకు తీసుకెళ్లిన మూడు వేల బస్సుల బాపతు ఇంకా నాలుగున్నర కోట్ల వరకు ఆర్టీసీకి చెల్లించాల్సింది. మొత్తం ఐదు కోట్ల వరకు బకాయిలున్నా వాటిని చెల్లించకుండా తాజాగా మేదరమెట్ల సభకు రెండు వేల ఐదు వందల బస్సులు తీసుకుంటున్నారు. వీటికి మరో ఆరు నుంచి ఏడు కోట్లవుతుంది. ఈ అడ్వాన్స్ ఇంకా చెల్లించలేదు. ఒకవేళ కట్టినా పూర్తిగా ఇస్తారనే నమ్మకమూ లేదు. బకాయిలు తరువాత చూద్దామని ప్రభుత్వ పెద్దల నుంచి ఫోనొస్తే కుదరదని చెప్పే ధైర్యం ఆర్టీసీ అధికారుల్లో కనిపించడం లేదు. ఆర్టీసీ చరిత్రలో గతంలో ఎన్నడూ వేలాది బస్సులు రాజకీయ పార్టీల సభలకు తరలించిన దాఖలాల్లేవు. ప్రస్తుత ఎండీ సీనియర్ ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమలరావు వచ్చాకే ఈ సంస్కృతి మొదలైంది. రెండు వేల ఇరవై రెండు జూలైలో వైకాపా ప్లీనరీకి పద్దెనిమిది వందల యాభై ఏడు బస్సులు కేటాయించి ఎండీ రికార్డు సృష్టించారు. ఇప్పుడు ఎన్నికలకు ముందు రాప్తాడు సభకు మూడు వేల బస్సులు పంపించి అధికార పార్టీకి జీ హుజూర్ అనడంలో తన రికార్డును తానే తిరగరాశారు. ఇప్పుడు మేదరమెట్ల సభకు మరో రెండు వేల ఐదు వందల బస్సులు పంపేందుకు సన్నద్ధమయ్యారు. అన్ని పార్టీల విషయంలో ద్వారకా తిరుమలరావు ఇదే విధంగా వ్యవహరిస్తున్నారా అంటే అటువంటిదేమీ లేదు. కేవలం అధికార పార్టీకి బద్ధుడిలా వ్యవహరిస్తున్నారు. భీమిలి వద్ద తెదేపా నిర్వహించిన యువగళం ముగింపు సభ కోసం ఆర్టీసీ బస్సులివ్వండి, డబ్బులు మొత్తం చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నామని తెదేపా నేతలు అభ్యర్థించినా ఒక్క బస్సు కూడా ఇవ్వలేదు. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు, రవాణా శాఖ మాజీ మంత్రి అచ్చెన్నాయుడు ఆర్టీసీ ఎండీకి లేఖ రాసినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇటీవల తాడేపల్లిగూడెంలో జరిగిన తెదేపా జనసేన జెండా సభకు నూట యాభై బస్సులు అడిగితే ఏవేవో కారణాలు చెప్పి ఒక్కటి ఇవ్వలేదు. అంతకుముందు ఒంగోలు, రాజమహేంద్రవరంలలో తెదేపా నిర్వహించిన మహానాడులకు ఒక్క బస్సు ఇచ్చేందుకు కూడా ఎండీకి మనసు రాలేదు. అధికార పార్టీ కోసం ఎండీ ద్వారకా తిరుమలరావు ఇంతలా దిగజారిపోవాలా అని తీవ్ర విమర్శలు వస్తున్నా ఆయన ఏమాత్రం ఖాతరు చేయటం లేదు. పోలీస్ బాస్ పదవి కోసం ఎదురు చూస్తున్న ఆయన ప్రభుత్వ పెద్దలు ఎలా చెబితే అలా నడుచుకుంటున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.